ఈ రోజు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు కూడా వసుధార ఇంటికి వచ్చేశారు. సో అక్కడ మహేంద్ర మిగిలిన వాళ్ళందరినీ కలిస్తే రిషి రిషి అన్న విషయాన్ని రంగాగా ఉన్న రిషి ఒప్పుకుంటాడని నేనైతే అనుకున్నాను. అయితే స్టోరీ ఇంకా ల్యాగ్ ఎక్కువగానే ఉంది. ఇంకా సరోజ స్టోరీ ముందుంది కాబట్టే ఈ స్టోరీని ముందుకు తీసుకురాలేదు. అంతేకాకుండా ఇల్లు లాక్ చేసి ఉండడంతో ఇక రిషి వసుధారను వదిలిపెట్టి ఇంక నా వెనక రాకండి నేను రంగాని, మీరు అనవసరంగా వస్తే మీరు ఎంతో ఇష్టపడే రిషి సార్ మీద ఒట్టే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కోసం ఇంకొంచెం ఫ్రంట్కి వచ్చి చూస్తూ ఉండగా రౌడీలు మళ్ళీ వస్తారని చూసి కిడ్నాప్ చేసి చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇంకా చంపడానికి రెడీ అయ్యే టైంలో సినిమాలో హీరోలా మళ్ళీ రిషి సార్ ఎంట్రీ ఇచ్చి వాళ్ళందరినీ కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే రేపటి ఎపిసోడ్లో వాళ్ళందరినీ కొట్టి ఇక వస్తారు ఇక్కడ సేఫ్ కాదని మళ్ళీ తన ఊరే తీసుకెళ్తాడని నాకైతే అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ వసుధారని ఎలా అయినా రిషి అలియాస్ రంగా లైఫ్లోంచి వెళ్ళగొట్టాలి అంటే ఖచ్చితంగా నేను భావన పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ఎంగేజ్మెంట్ ప్లాన్లో సరోజ ఉందన్న విషయం కూడా రానున్న అప్కమింగ్ ఎపిసోడ్స్ని బట్టి తెలుస్తూ ఉంది. సో ఇలా స్టోరీ మళ్ళీ రంగా స్టోరీకే వెళ్ళిపోయేలా ఉంది. ఇప్పట్లో ఈ ల్యాగ్ అంత స్పీడ్గా బయటపడేలా అయితే లేదు. నిన్న ఈ ఊరు వచ్చేసారు అంటే ఆ స్టోరీ నుంచి కాస్త బయటపడే ఛాన్స్ ఉందని అనుకున్నాం, కానీ మళ్ళీ స్టోరీ వెనక్కే వెళ్ళేలా ఉంది. ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.